సరేనా అయ్యా? మచ్చా స్టార్ట్ చేస్తుండు ఇక. ఏం మచ్చా, ఏంది, ఏం చేస్తున్నావు మళ్ళీ అయ్యా? అంతేనా? మందు కొట్టాలా? పొలానికి మందు కొట్టాలా? చూస్తారు కదా, ఈ పొలానికి మందు కొట్టనీకి పోతుండు మా మచ్చా. ఈ మందు కొడతా అనమాట, కనిపిస్తుంది కదా ఇది. ఆ మచ్చా, ఏంది?
అన్న, మోటార్ పెట్టుకోయి. తాళం తీసిందా?
పుట్టగొడుగా ఇది? పుట్టగొడుగా? ఏంది ఇట్లుంది మరి? చూసిరా ఫ్రెండ్స్, ఇక పుట్టగొడుగు ఇట్లుంది. చూసిరు కదా?
చేసిన కోట్లు వస్తాయి కదా.
ఆ?
Mushroom cultivation.
ఏది? ఇదా?
ఇది కాదు కానీ తినేటివి ఉంటాయి ఎడిబుల్.
ఆ.
ఎంత మస్తు లక్షల వ్యాపారం అవుతుంది.
పుట్టగొడుగుతా?
తినేటి బా, ఇవి ఉత్తే కదా.
ఇవి ఏంటి ఇది?
ఏ ఉత్తి అన్న అడ్డమైన.
ఇవి అడ్డమైనవి. ఓయమ్మని. ఫస్ట్ అయితే మెయింటెనెన్స్ కావాలి పుట్టగొడుగుకైతే. ఇగో ఇప్పుడు మొక్కజొన్నకి కదా పోసేది ఇప్పుడు? ఆ? ఈ మొక్కజొన్నకే మందు కొట్టాలా ఇప్పుడు? ఈ మొక్కజొన్న మందు ఇట్లా కలుపుకోవాలి. ఇగో. ఇందులో ఏమైనా నీళ్ళు వేయాలా? కొత్త మందు పోయాలా? నీళ్ళు పోసి మందు పూసుకోవాలి.
తగలబెట్టండి సార్, నిరంజన్ గారు.
ఏ పని పడతాడు ఎటు పోయి ఎవరికి కారా?
దీంట్లో పోసినామా?
రామచంద్ర, వీడు ఓవర్ యాక్షన్ భరించలేకపోతున్నాను.
మా మచ్చా పోతుండు మొక్కజొన్నకి.
ఏయ్, చారి ఫుల్ ఎంజాయ్ చేస్తాడు, ఎవడి మధ్యలో రాదు.
ఆఖరికి చిన్న పని చేసుకున్నాం, పని చేసుకొని ఎంత దూపైతుంది, కథం దూపైతుంది.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
మళ్ళీ నీళ్ళు తాగి మళ్ళీ పోయి మళ్ళీ వేసుకోవాలి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అయిపోయింది మా పని ఇక. వచ్చేస్తాం ఇగో. ఏమైంది, అయిపోయింది పని?
అయిపోయింది, అయిపోయింది.
కథం అయిపోయింది మా
వామ్మో, ఎటు పోతుందిరా సమాజం?
పని చేస్తాం, ఎక్కడికి అయిపోయింది.
ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది ఇక్కడ.